హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మనకు కొంతమంది కామెంట్ చేసేది ఏంటంటే, ఒక్క సమస్య గురించి ఇన్ని చెట్లు మేము తినాలనా అనేసి అంటున్నారండి. నేను మిమ్మల్ని అందరినీ నేను రోజుకొక చెట్టు గురించి చెప్తున్నాను కదా, దాన్ని తినమని చెప్పే ఉద్దేశం కాదండి అది. కొంతమందికి ఒక చెట్టు, ఇప్పుడు ఉదాహరణ నేను సీతాఫల చెట్టు గురించి చెప్పాను అనుకోండి, మీకు ఒక సమస్య ఉందనుకోండి, ఒక పది మందికి, ఆ పది మందిలో ఒక ఐదు మందికి సీతాఫల చెట్టు ద్వారా సమస్య అనేది వెళ్ళిపోద్ది, ఇంకొక ఐదు మందికి అలాగనే ఉంటుంది కదా. మరి మరి ఆ ఐదు మంది సీతాఫల చెట్టు యూజ్ చేస్తే వాళ్ళ సమస్య అనేది వెళ్ళిపోలేదు. అంటే వాళ్ళ సమస్య ఏదైతే ఉందో సీతాఫల చెట్టు ద్వారా వెళ్ళదన్నమాట. ఇంకొక చెట్టు గురించి యూజ్ చేయమని చెప్తున్నాను. ఫ్యూచర్లో ఎప్పుడో ఒకసారి మీకు పనికి వస్తుందని చెప్తున్నాను, కానీ నేను రోజుకొక వీడియో చెప్తున్నాను, రోజుకొక చెట్టు చెప్తున్నాను, రోజుకొకటి తినాలా అనేసి మీరు అనుకోకండి. కాకపోతే మీ సమస్య ఏదైతే ఉందో, నేను ఏ చెట్టు ద్వారా మీరు యూజ్ చేశారో ఆ చెట్టు ద్వారా మీకు సమస్య నయం అయితే దాన్నే యూజ్ చేయండి. కాకపోతే తెలుసుకోండి, ఫ్యూచర్లో మీకు ఎప్పుడైనా పనికి వస్తుంది అనేసి మాత్రమే ప్రతి ఒక్క చెట్ల గురించి నేను చెప్పడం జరుగుతుంది. అంతేగాని మీరు వచ్చిన చెట్లన్నీ యూజ్ చేస్తే ఉన్నది కాస్త పోయే విధానాన్ని చేస్తున్నారా ఏంటి అనేసి అంటున్నారు కదా, అది కాదండి, ఓకేనా. సో ఈరోజు గత మూడు నాలుగు రోజుల క్రితం ఒక వీడియో చేశానండి ఒక చెట్టు గురించి. అది నేను ఏరే చెట్టు అనేసి చూపించాను అనేసి కొంతమంది అంటున్నారు. సో మరి ఆ ఒరిజినల్ చెట్టు ఏంటి, నేను ఆ రెండి ఆ రెండిట్లో ఏది ఏదని చూపించాను, ఏది అసలు అనేసి ఈరోజు వీడియోలో చెప్తానన్నమాట. సో మరి చెప్పబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తే నొక్కండి, పక్కన బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఇంకొకటి చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది, ఓకేనా. ఓజీ సినిమా గురించి వెయిట్ చేస్తున్నాను, ఈ రోజైనా రేపైనా వెళ్తాను, టికెట్లు దొరకట్లేవు. మరి ఓజీ సినిమా చూసిన వాళ్ళు ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా. సో బ్యాక్ కెమెరా యూజ్ చేస్తానన్నమాట. వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. పొలాలు దగ్గరకు వచ్చినాయి, ఇంక ఇది రాలే, పై వచ్చినాయి, బాగుంది కదా. కొంతమంది చెప్పేది అంటే ఉంటుంది, నేను చేసేది అంటే ఉంటుంది. డైరెక్ట్ మ్యాటర్ చెప్పవయ్యా బాబు, ఇవన్నీ సోదెందుకురా నాయన అని కొంతమంది. అయ్యో ఆడ చెట్టు ఉంది, ఆడ చెట్టు ఆడ చెట్టు ఉంది. వీడియో కూడా లెంత్ ఏం చేయను, ఎందుకంటే ఆల్రెడీ ఆ చెట్టు గురించి చెప్పాను. కాకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే వాళ్ళ గురించి చెప్తాను. కానీ మన ఇక్కడి నుంచి వెళ్ళాలి, ఒక చెట్టు ఒక ఆడుంది, ఇక్కడ చెట్టు. ఈ విధంగా వెళ్ళాలంటే నాకు భయం, ఎందుకంటేనండి ఈ మొత్తాన్ని పచ్చని చెట్లు అనేది ఉన్నాయి. ఇలా ఎందుకంటే ఇది పెద్ద అడవి అండి, ఇది ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే మొత్తం అడవి. మధ్యాహ్నం మధ్యాహ్నం ఇటు సైడ్ ఏమో పొలాలు ఉంటాయి. ఇగో ఈ మధ్య ఒకటే మాత్రమే ఇది ఉంది, ఇది మన పత్తి చేను ఉందన్నమాట. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ పెట్టుకుని చిన్న కాలువనండి, పిల్ల కాలువ చూసుకోండి, మధ్యాహ్నం మీకు కనిపిస్తుంది. ఇది మా ఇంటి దాకా చెరువు దగ్గరికి పోయే పిల్ల కాలువ అన్నమాట. ఇది భయం అవుతుంది. ఈ మొత్తం ఏరియా మొత్తం పన్నెండు ఒకటింటికి వస్తే మాత్రం ఎవ్వరు ఉండరండి.
ఓకేనా? ఇక జంతువులు ఏదన్నా విహారంగా తిరుగుతాయి. ఒకరోజు నేను చూశానండి, పెద్ద పాము ఏదో కుబుసం అంటారు కదా, అది చూశాను అన్నమాట. అప్పటి నుంచి నేను ఒక సైడ్ చూసుకుంటూ ఒక సైడ్ మాట్లాడుతూ ఉంటానండి. కొంచెం ఇది తేటగా చేసుకొని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను, లేకపోతే ఇక్కడ ఏమైనా ఆ చెట్టు ఉందా అని చూస్తానన్నమాట. ఎందుకంటే చెప్పలేము ఫ్రెండ్స్. మొన్న నేను చూపించిందేమో ఈ చెట్లు అన్నమాట. ఓ ఈ ఈ ఉద్యానవనం లెక్క ఉంటాయి చూసారా, ఇవి అన్నమాట. అంటే మీకు ఒక చెట్టు గురించి చెప్పే ప్రాసెస్లో ఇవి చెప్పాను అన్నమాట. ఎందుకంటే పువ్వులు కాయలు రాలేదు, నేను పువ్వులు మాత్రమే ఈ చెట్టు అన్నమాట. ఈ మొన్న చూపించాను. అయితే ఇవి కావు, ఓకే ఇవి కావు. ఇగో ఇది మొత్తం అదేనండి, ఒక ఏదో మనం శనగ చేను వేరుశనగ వేసినట్టే ఉందన్నమాట. చూడండి మొత్తం అదే, మొత్తం అదే అన్నమాట. ఇప్పుడు ఒరిజినల్ చెట్టు ఏడుందో మనం తెలుసుకుందాం. అక్కడైతే నాకు భయం అవుతుంది, మన చేతిలో ఏదన్నా పురుగు ఉండడానికి ఎల్లగొట్టడానికి కూడా ఏం లేదన్నమాట. అందుకనే చూద్దాం ఇక్కడ ఎక్కడైనా ఆ చెట్టు ఉందా అనేసి చూసి డైరెక్ట్గా ఆ చెట్టును చూపించి మరి చెప్తానన్నమాట. చెట్టు గురించి ఎన్ని లాభాలు ఉన్నాయో మీకు తెలిసిపోద్ది అన్నమాట. ఓకేనా? ఒకసారి ఇటు చూడండి, గాలి మామూలుగా రావట్లేదన్నమాట. బాబా ఎలా ఊగుతుందో బా, నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మిమ్మల్ని ఒక్క చెట్ల గురించే కాదండి తెలుసుకునేది, బయట నేను ఈ ఈ వాతావరణాన్ని చూపె చూపెడతాను, అన్నీ చేస్తానన్నమాట. ఇగో పుట్టగొడుగు ఈడ కూడా మొలుస్తుంది, ఇగో ఈడ కూడా మొలిచింది అనమాట పుట్టగొడుగు. ఏడ పడితే ఆడనే మొలుస్తాయి. ఇక దీన్ని ఏమో మన పెద్దలేమో ఏ తినరా బాబు బాగా తినరా అని చెప్తా ఉంటారు. ఇది కాదు తినేది, ఇది తినొద్దు అసలు. ఓకేనా? పలగొడదాం, ఏముందో లోపల ఏంది ఇట్లా పలగొట్టి దీంట్లో ఉప్పు వేసుకొని చిన్నప్పుడు మేము తినేవాళ్ళం, మాకేం తెలుసు ఇది తింటే బాగుంటాయిరా అని చెప్పి. అచ్చ మనం మాంసం తిన్నట్టే అనిపిస్తుంది. ఓకేనా? అంతకుముందు కానీ తినకూడదు, లేనిపోని రోగాలన్నీ మన ఒంట్లోనే చేరుతాయన్నమాట. ఓకేనా? మళ్ళీ అటు ఇటు పోయి దానికే వచ్చిన అది ఆడనే ఒకటే ఉంది. ఈ ఈ మురగల ఈ ఈ మురగల ఏది లేదన్నమాట. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. మీకు వీడియో కట్ అయ్యి కట్ అయ్యి వస్తుంది కాబట్టి ఎమ్మటెమ్మటే ఇది ఎందుకు చెప్తున్నాడో అనిపిస్తుంది. నేను చాలా సేపు తిరుగుతున్నాను కాబట్టి నాకు ఇది చెప్తే బాగుంటుంది నేను అనుకుంటున్నాను. ఏం చేయాలబ్బా, నా పరిస్థితి ఏంటి? ఏం లేదు ఫ్రెండ్స్, కసివింద చెట్టు ఉంది చూసారా, దాని గురించే చూపిద్దామని కొంత నేను మిస్టేక్ అంటే మిస్టేక్ ఏం కాదు, దాని పువ్వులు దాని కాయలేదు కాబట్టి పువ్వులు అవి రెండు సేమ్ ఉంటాయని చెప్పేసాను అన్నమాట. సో తర్వాత నేను కలెక్ట్ చేసుకున్న తర్వాత అంటే దాని గురించి చెప్పిన తర్వాత తెలుసుకున్న తర్వాత అంటే ఆ చెట్టును మనం చూపించాలి, బై మిస్టేక్లో అది చూపించానని. ఆల్రెడీ నేను కసివింద చే చెట్టు పేరని చెప్పాను, ఎవరికైనా తెలిసిపోద్ది అనమాట. ఆల్రెడీ దానికి కాయలు అనేసి మన పెసరకాయ లెక్క ఉంటాయి, అది బాగుంటుంది, అది మంచి చెట్టు అనేసి యూజ్ చేయమని చెప్పాను. సో దాని గురించే మళ్ళీ నేను వీడియో నెక్స్ట్ డే షూట్ చేసి వచ్చిన తర్వాత ఆడ చెట్టు కనపడ్డది, ఆ చెట్టు షూట్ చేద్దామని ఇలా వచ్చాను. కానీ ఇక్కడ పోరాకుండా ఉంది, భయం వేస్తుంది. ఎందుకంటే మా అల్లంగా పోతే మళ్ళీ పురుగు పూస్తుంటుంది, అంత రిస్క్ ఎందుకు అనేసి వెళ్ళలేదన్నమాట. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఇవి పుట్టగొడుగులు ఉన్నాయి చూసారా, ఇది తినకండి. ఇది పొరపాటున మీరు తిన్నా కూడా మీకు ఉన్నది కాస్త పాడయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది చెప్తా ఉంటారు దీని గురించి తెలిసిన వారు, ఎందుకంటే ఇది మాంసానికి సంబంధించింది, రుచికరంగా ఉంటుంది కాబట్టి దీన్ని తినమని చెప్తారు, కానీ తినకండి. ఇది ఈ పుట్టగొడుగులు అనేసి కుళ్ళిపోయిన ఒక కలేబార నుంచి బయటికి వస్తుందన్నమాట, ఏ జంతువుదైనా. మరి అలాంటి బయటకు వచ్చిన వాటితో మీరు తింటే మీ ఆరోగ్యం ఎలా పాడవుతుందో ఒకసారి గమనించుకోండి. అందుకనే ఎవరైనా సరే పుట్టగొడుగులు అనేసి అస్సలు తినకండి. జీవితానికి చాలా చాలా ఖరాబ్ చేసే ఒక మంచి చెట్టు ఇది పుట్టగొడుగులు అన్నమాట. ఓకేనా? జీ మన శరీరానికి పాడు చేసే ఒక మంచి పుట్టగొడుగు అన్నమాట. ఓకేనా? ఓకేనా? అంటే పాడు చేసే దాంట్లో కూడా చాలా ఉన్నాయి, దాంట్లో ఇది రకం ఇంకొకటి మంచిది అన్నమాట. ఓకేనా? అదే నేను చెప్పేది. ఓకేనా ఫ్రెండ్స్, మరి కసివింద చెట్టు గురించి చెప్దామని వచ్చాను. సో ఓజీకి టైం అవుతుంది, వెళ్దాం. సో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి మూవీ ఎలా ఉందో, ఓజీ సినిమా. ఓకేనా? బాయ్.